அப்பசோரா அச்சோம் ரேக்கே பூரி பாக்கலாம் அடுத்து இங்க ஜகதீக வீரு அத்திலோக சுந்தரி நம்ம ஜன்மக்கு தரக்கா அடுத்தா చాలా బాగుందిరా కానీ చూటారి గుప్పింటి బిడ్డలా ఉంది మన సైబాల్ దురద మోడల్ గుప్ప ఉంటుందంటావా బ్యూటిఫుల్ చేస్తున్నా చూస్తే బస్టాండ్ లో జేబులు కొట్టేవాడు ఆగరా నేను వెళ్ళి సెటప్ చేస్తాను రే మీరు ఇక్కడే ఉండండి ఇదిగో దురదగుంటాకు దీన్ని నువ్వు తీసుకెళ్లి ఆ అమ్మాయికి తాకిస్తావు ఆ అమ్మాయి గోక్కుంటూ ఉంటుంది మన ఆనంద్ గారు స్కిల్ తీస్తాడు అలాంటి ప్రమాదం నీకు రాదు నేను ఆ అమ్మాయిని మాటల్లో పెడతా హలో మీరు వచ్చి మాధురి దీక్షిత్ రా ఉన్నారు కాదా అయితే మాధురి దీక్షిత్ పక్కింటి వాళ్ళ ఇంట చూడండి మీరు అందమైన పొట్టబంటే ఇదిలా ఉన్నారు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు హ్యాండ్ బ్యాగేజీ లాంటివారు ఎలా తప్పించుకున్నాను మహాభారతంలో అర్జునుడు కూడా ఎంతే ద్రోణుడు బాణాలు వేసేటప్పుడు అర్జునుడు ఎలాగే తప్పించుకునేవాడు ఏమిటో ఆడపిల్లను చూస్తే నాకు నా పేరు సుధాకర్ మెడికల్ రిప్రజెంటేటివ్ వర్కింగ్ Awas turki dikatakan ini relungsa nokaku. Smile darling. Okay. <laughs> Now one with the dog. Hmm? That's it. Hmm. Smile. Beautiful. Anan nanti milih na? Yes.

ఎస్టీ ఇచ్చాను అయితే ఏంటి షడప్ నిన్నంత ఈజీగా వదల్లా నీలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు నీ మీద పోలీస్ రిపోర్ట్ ఇస్తాను పోలీసు అరెస్ట్ చేసి నిన్ను చితకబాది చేతులు విరగొడితే అప్పుడు తీసుకో ఫోటోలు అసలు ఎందుకు తీసాను ఆ ఫోటో నువ్వు అందంగా ఉన్నావు కాబట్టి టాపిక్ ఇలాంటి పిచ్చి మాటలు చెప్పి నన్ను ఫోన్లు చేయొద్దు నా ఫోటో ఎందుకు తీసావు అని అడుగుతున్నాను నీ అందం అలాంటిది మిస్టర్ మళ్ళీ అదే మాట అందానికి అందం నువ్వు వాట్ యు మీన్ అందమైన ప్రతిదాన్ని ఫోటో తీసి పేపర్లో రాస్తావా ఉంది అందమైన తాజ్మహల్ని అడిగే ఫోటోలు తీస్తారా నీకు తెలియదేమో నీ అందరం దాన్ని మించింది అయితే మాత్రం వావ్ కోపంలో కూడా ఎంత అందంగా ఉన్నావు ఏమైనా మీరు అలా చేయడం ఓకే నేను చేసిన తప్పి అయితే పోలీస్ రిపోర్ట్ ఇవ్వు వద్దులండి కానీ ఇంకెప్పుడు అడగకుండా ఫోటో తీకండి ఏంటమ్మా కాలు కట్టు కడుతున్నావు చిన్న దెబ్బ తగిలింది అదే ఎలా తగిలిందో అడుగుతున్నాను చట్లార్తూ స్లిప్ అయి పడ్డాను సెట్రాక్ ఇంజెక్షన్ తీసుకున్నావా ఇంత చిన్న దానికి సెట్రాక్ ఎందుకు డాడీ yes coming hi హలో daddy meet my friend anand నమస్కారం నైస్ టు meet you mr anand ప్లీజ్ టు meet you ప్లీజ్ కమ్ కాలికేమైంది షర్ట్ ఆడుతుంటే దెబ్బ తగిలింది స్టిచ్ వర్క్ చేయించుకున్నావా ఇప్పటిదాకా మా డాడీ చెప్పారు ఇప్పుడు నువ్వు మొదలు పెట్టావా చెప్పింది సిలీగా తీసుకోకు ఇంజెక్షన్ చేయించుకోకపోతే సెఫ్టీకి అవుతుంది బాగా చెప్పావు బాబు ఏం చేస్తుంటావు అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో ఫోటోగ్రాఫర్ నండి ఆయసే మీరిద్దరు మాట్లాడుతూ ఉండండి నాకు అర్జెంట్ పని ఉంది నేను వస్తా ఇంజక్షన్ తీసుకోవడం మర్చిపోకమ్మా ఏంటి ఇందాక అంటున్నావు టెట్ వర్క్ చేయించుకోవాలా అసలు ఈ దెబ్బ ఎలా తగిలిందో నీకు తెలుసా అయితే నాకు ఆ దెబ్బని ముద్దు పెట్టుకోవాలనుంది పెట్టుకో చూద్దా come on. Hey. <laughs> Malifonia, talent. Move. Oh, come on. Malini, hmm? turn the side. Is this okay? Yeah, that's fine. Oh, be serious. ఎప్పుడూ వర్క్ తప్ప వేరే జాబ్ ఉండదా నీకు yes photography is my passion anthe na lekapothe na tho close ga undadu isthama leda close ga నీ ఫోటోల పేరుతో మీరు ఇద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారో నాకు తెలియదు అనుకున్నారా డూ యూ థింక్ ఐ యామ్ ఏమొచ్చింది నీకు బుద్ధొచ్చింది నీ ప్రేమ నిజం అనుకున్నాను హద్దులు దాటాను అందుకని నేనేం చేసినా పడుంటున్నా అనుకుంటున్నావేమో నో నీలాంటి మోసగాడితో జీవితాన్ని పంచుకుంటానని కళ్ళు కూడా అనుకోకు స్టూపిడ్ లేని పని మరి ఊహించుకుంటున్నావు నీకేమైనా కళ్ళారా చూసింది కూడా ఓహ్ సునీతా సునీత దిస్ ఇస్ మై ప్రొఫెషన్ ఓహో కౌగిలించుకోవడమే నీ ప్రొఫెషనా నాకు తెలియదులే చూడండి మిస్టర్ ఐ టు ఓకే సారీ ఆనంద్ నువ్వు సునీత ప్రేమించుకున్నారని తెలిస్తే నేను నీ మీద ఆశలు పెంచుకునేదాన్నే కాదు నా వల్ల సునీత నిన్ను అపార్థం చేసుకుంది జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను ఐ సారీ ఆనంద్ ఏమి అనుకోకు నాకు మూడ్ లేదు